Hello అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. నూట నలభై నాలుగు సంవత్సరములకు ఒక్కసారి వచ్చే మహాకుంభమేళకైతే నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ మొదటిగా జబల్పూర్ వద్ద నర్మదా నదిలో స్నానం ఆచరించి, తర్వాత ఆ త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించి, అక్కడి నుండి కాశీకి వెళ్ళి అక్కడ గంగా నదిలో పవిత్ర స్నానం చేసి ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి అలాగే కాశీ విశాలాక్షిని దర్శనం చేసుకొని అయోధ్య వెళ్ళి ఆ రామ్లల్లాని దర్శనం చేసుకొని రిటర్న్ హైదరాబాద్కి వస్తూ ఫైనల్గా ఆ బాసర సరస్వతీదేవిని దర్శనం చేసుకున్న తర్వాత మా ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. అన్నీ చూసిన తర్వాత మన తెలంగాణలో గోదావరి నదిలో మునగకపోతే ఏదో వెలితిగా అయితే ఉంటుంది కదా, అందుకని బాసరలోని గోదావరి నదిలో మునిగి ఆ గోదారమ్మకు నమస్కారం చేసి గోదావరి నది ఒడ్డున ఉన్న basara gnana saraswati దేవిని దర్శించుకోవడం అయితే జరిగింది. ఈ బాసరలో ఉన్న జ్ఞాన సరస్వతి దేవి ఆలయం హైదరాబాద్ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం, అలాగే నిర్మల్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్, నిజామాబాద్ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మన భారతదేశంలోనే ప్రసిద్ధ సరస్వతీదేవి ఆలయాల్లో ఇది రెండవ ఆలయం. మొదటిది కాశ్మీర్లో ఉంది. ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసం చేపించడం వల్ల చదువు బాగా వస్తుందని భక్తుల విశ్వాసం. ఆ బీజాక్షరాలు మన నాలుక మీద రాస్తే ఆ సరస్వతి కటాక్షం మనకి ఖచ్చితంగా లభిస్తుందని చాలా నమ్ముతారు. ఇక్కడ సరస్వతీదేవి ఆలయంతో పాటు మహాలక్ష్మి ఆలయం, మహాకాళి ఆలయం ఉంది. పురాణాల ప్రకారం వేదవ్యాస మహర్షి తపస్సు చేస్తే జగన్మాత దర్శనమిచ్చి సరస్వతి, లక్ష్మి, మహాకాళి దేవతలను ముగురమ్మల ఆలయాలను నిర్మించమని ఆదేశించింది. గోదావరిలో నుంచి ఇసుకను తీసుకొచ్చి వేదవ్యాస మహర్షి ఇక్కడ దేవతామూర్తులను ప్రతిష్ఠించాడు అని మన పురాణాలు చెప్తున్నాయి.
ఇక్కడ గోదావరిలో స్నానం ఆచరించి గోదావరి నుంచి సరస్వతీదేవి టెంపుల్కి వెళ్ళాలంటే వన్ కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడి నుంచి మనం బై వాక్ అయినా రావచ్చు, లేదంటే ఆటోస్ కూడా ఉంటాయి. ఆటోకి ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ అనమాట. సో అమ్మవారికి అయితే మనం టెంకాయ కొట్టచ్చు. అలాగే ఇలాంటి కల్వ పూలు కూడా అక్కడ ఉంటాయి. ఈ పువ్వులను సమర్పించినా కూడా ఆ సరస్వతి అమ్మవారు చాలా ఇష్టంగా మనల్ని అయితే ఆశీర్వదిస్తారు. అలాగే ఇక్కడ టెంపుల్ ఆవరణం అంతా చూసుకున్నట్లయితే చాలా ప్రశాంతంగా ఉంది. మనకు తెలియని ఒక అనుభూతి కూడా కలుగుతుంది ఇక్కడికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే మనం ఏదైనా సరే లైఫ్లో విజయం సాధించాలంటే ఫస్ట్ మనకు రావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి అమ్మవారి దగ్గరికి రావడం అంటే చాలా గొప్ప విషయంగా, అదృష్టంగా కూడా భావించవచ్చు. సో ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మాతో పాటు, అంటే మేము ట్రావెల్స్లో వచ్చాము కదా, మా బస్సులో అనమాట. బస్సులో వీళ్ళందరూ కూడా మాతో పాటు వచ్చారు. సో వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా రిటర్న్ ఇంటికి వెళ్తుంటే వాళ్ళకైతే చాలా అదృష్టవంతులం మేము అని కూడా వాళ్ళు అంటున్నారు. సో వాళ్ళతో కూడా ఒక వీడియో తీసాను, అది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరైతే ఖచ్చితంగా చూడొచ్చు. సో ఈ బాసర టెంపుల్కి రావడం అయితే నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇంతకు ముందు కూడా నేను ఒక టూ టైమ్స్ వచ్చాను, ఇది థర్డ్ టైం అనమాట. ఆ జ్ఞానాన్ని ప్రసాదించే దేవతను మొక్కుకోవడం అంటే మనందరికీ ఎంతో ఇంపార్టెంటే కదా. అది కూడా అమ్మవారి దర్శనం అయిపోగానే ఎగ్జిట్లో లెఫ్ట్ సైడు ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండ దగ్గర అయితే వేదవ్యాస మహర్షి తపస్సు చేసిన గుహ ఉంది. అక్కడికైతే నేను వచ్చాను. వేదాలను విభజించడం వలన ఆయనకు వేదవ్యాస మహర్షి అని పేరు వచ్చింది. ఈయన వేదాలతో పాటు మహాభారతం, మహాభాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు. ఈయన అసలు పేరు కృష్ణద్వైపాయన. కానీ వేదాలను పఠించడం, రచించడం వలన ఈయనకు వేదవ్యాసుడని పేరు వచ్చింది. అంతటి మహనీయుడు తపస్సు చేసిన గుహను చూడడం నిజంగా మనకి చాలా అదృష్టం. ఆయన గొప్ప పండితుడు కాబట్టి గురు పూర్ణిమను ఆయనకు అంకితం చేశారు. గురు పూర్ణిమ రోజునే వేదవ్యాస మహర్షి జన్మించాడని మన పురాణాలు కూడా చెప్తుంటాయి. అంతటి గొప్ప జ్ఞాని అయిన వేదవ్యాస మహర్షి తపస్సు చేసిన గుహ చూడడం నిజంగా చాలా ఇంపార్టెంట్, అలాగే మన అదృష్టం. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మహాకుంభమేళ వీడియోస్ చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. కాశీ విశ్వనాథుని దర్శనం కూడా మాకు బాగా జరిగింది. ఆ వీడియో కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ జర్నీలో మాకైతే రాజస్థాన్ జోధ్పూర్ నుంచి కొంతమంది వ్యక్తులు అయితే పరిచయం అయ్యారు. సో ఒక చోట మేము డిన్నర్కి ఆగాము. సో మా బస్సు దగ్గర ఇంకొక టూరిస్ట్ బస్ అయితే ఆగింది. సో వాళ్ళతో అయితే నేను చాలా విషయాలు మాట్లాడాను. అంటే నాకు వచ్చి రాని హిందీలో మాట్లాడాను. ఆ వీడియో చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఆ వీడియో కోసం అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంది. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు అయితే కనుక నిజంగా హ్యాట్సప్ చెప్పాలా వాళ్ళ జోధ్పూర్ వాళ్ళకి. సో ఫైనల్గా అయితే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో వ్యూస్ అయితే చాలా వస్తున్నాయండి, లైక్ అయితే ఇవ్వడం లేదు. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలు మేము మీ ముందుకైతే తీసుకొని వస్తాను నేను. సో అంతవరకు బాయ్ బాయ్.